Hi guys, welcome back to our channel Fruity Vlogs and Cookings. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే సంక్రాంతి కనుమ రోజు వ్లాగ్ అనమాట. మేము మా ఇంట్లో మా ఫ్యామిలీతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వ్లాగ్లో మనం చూద్దాం. సంక్రాంతి రోజు కూడా భోగి మంట వేసుకున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మా ఇంటి దగ్గర అయితే బాగా చలి ఉంది. ఇంకా ముగ్గు వేసేటప్పుడు చలి వస్తుందని చెప్పేసి మేము భోగి మంట వేసుకున్నాము. ఇది మా కుక్క పిల్ల. మా మమ్మీ మా టోనీ, మా కుక్క పిల్లకు కూడా నీట్గా స్నానం చేపించి బొట్టు కూడా పెట్టేసింది అనమాట. సో మా ముగ్గు బాగుందా? అండ్ నెక్స్ట్ మా డాడీ అయితే చెరుకు గడలు తీసుకొచ్చారు ఇంటికి డెకరేట్ చేద్దామని. మా సంక్రాంతి సెలబ్రేషన్ చాలా బాగా జరిగాయి. ప్రతి సంవత్సరం మా హస్బెండ్ కూడా ఉండేవాళ్ళు. ఈ సంవత్సరం తను మిస్ అయ్యారు. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నాను ఈ వీడియోలో. ఏంటంటే 1K subscribers అయ్యాక నేను ఖచ్చితంగా ఎవరికో ఒకరికి హెల్ప్ అయితే చేస్తాము అని అనుకుంటున్నాను. సో ఇలా సంక్రాంతి అప్పుడు పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకొని పూజ చేసుకోవడం అయితే కామన్ కదా. సో అలాగే మా అమ్మ అయితే మా నాన్నమ్మకి అండ్ తాతయ్యకి అయితే పూజ చేసుకొని బట్టలు అయితే పెట్టేసుకున్నారనమాట. సో లంచ్కి మా అమ్మ ఇంట్లో ప్రిపరేషన్స్ ఏమేమి చేసిందంటే పొంగలి, పులిహోర, ముద్దపప్పు, పప్పు, ఆలు ఫ్రై అండ్ వైట్ రైస్. ఇవి మా సంక్రాంతి రోజు లంచ్కి అయితే మా మదర్ ప్రిపేర్ చేశారనమాట. ఇంకా సంక్రాంతి అంటే స్పెషల్గా కైట్స్ ఎగరేయడం కదా. సో ఈసారి అయితే మా ఫ్రూటీ కూడా కైట్ ఎగరేసింది. సో ఇది అయితే సంక్రాంతి డే వ్లాగ్. ఇంకా నెక్స్ట్ డే కనుమ వ్లాగ్ కూడా నేను ఇదే వీడియోలో నేను పోస్ట్ చేస్తున్నాను. కనుమ పండగ అంటే అందరికీ నాన్ వెజ్ ఫెస్ట్ అనమాట, అందరికీ తెలిసిందే కదా. సో కనుమ రోజు అయితే నేను రథం ముగ్గు, నేననే కాదు అందరు రథం ముగ్గే వేస్తారు. అండ్ మార్నింగ్ టిఫిన్ కోసం మా మదర్ అయితే chicken liver fry and chicken curry గారెలు అయితే చేశారనమాట. చాలా టేస్టీగా చేసిద్ది గైస్ మా మమ్మీ నాన్ వెజ్ ఫుడ్ ఏదైనా సరే. మీ ఇంట్లో మీరు కనుమ రోజు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కమెంట్ చేయండి. గారెలు అయితే మా సిస్టర్కి కూడా చాలా బాగా నచ్చాయి అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోగానే ఇంకా లంచ్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఫుడ్ చాలా ఐటమ్స్ చేయాలి కదా, అందుకని స్టార్ట్ చేసాము. సిస్టర్ ఏమో కటింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుందనమాట. మా ఫ్రూటీ ఇదిగో 24 గంటలు ఈ ప్యాకెట్స్ తినమంటే తినిద్ది. ఇక్కడేమో మా ఇంకో సిస్టర్ చికెన్ కర్రీ చేస్తుంది అనమాట. గోంగూర కూడా చేస్తున్నాము. మా మమ్మీ మటన్ కర్రీ చేస్తుంది. మా కష్టజీవి పని చేసిద్ది, తిట్టించుకునిద్ది అనమాట. ఇక నేనేమో బగారా రైస్, నేను బగారా రైస్ స్పెషలిస్ట్ అనమాట. లంచ్ ప్రిపరేషన్లో అయితే ఏమేమి చేసామో చూద్దామా, వచ్చేయండి. So onions, mutton fry, chicken liver fry, bagara rice, mutton curry, chicken curry, raita, కూర. ఇది మా లంచ్ కనుమ స్పెషల్.
ఇంకా ఈవినింగ్ అయితే పార్వేటకి వెళ్ళాము. ఒంగోలులో గద్దలగుంటలో అనమాట. పార్వేట చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పార్వేటకి అయితే వెళ్ళిపోయాము.
ఆడ చూసిన పవన్ కళ్యాణ్.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.